Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువు వారి ప్రశస్తమైన నామములో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, గడిచిన రెండు వీడియోలలో మనము రక్షణ విషయంలో ఎదుగుదల లేదా క్రైస్తవ్యంలో ఎదుగుదల, ఈ విధంగా మనము క్రైస్తవ జీవితంలో రక్షణలో ఆత్మీయంగా ఎదుగుదల ఎదుగుదలకు సంబంధించి కొన్ని విషయాలను జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. రక్షింపబడిన తరువాత, రక్షింపబడితే క్రొత్తగా జన్మించిన అనుభవం కాబట్టి ఏ విధంగా శిశువు దినదినము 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 ఎదుగుతూ ఉంటుందో అదేవిధంగా విశ్వాసి కూడా దినదినము ఆత్మీయంగా ఎదిగే ఎదగాలి, రక్షణ విషయంలో ఎదగాలి, ఇంకొక విధంగా క్రైస్తవ్యంలో ఎదగాలి. ఎదిగే ఆ ఎదుగుదలను అంచనా వేయటం కోసం మనము యేసుక్రీస్తు ప్రభువు యొక్క జీవితమే మనకు కొలమానం. అంటే ఎంతగా యేసుక్రీస్తు ప్రభువు రూపంలోనికి మార్చబడ్డామనేదే ప్రాముఖ్యమైన విషయం. ఆ ఎదుగుదలకు సంబంధించి మొదటి వీడియోలో వాక్యములో ఎదుగుదల, రెండవ వీడియోలో పవిత్రతలో ఎలు ఎదుగుదల ఉండాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం, ఎంతగా ఎదిగాము అనే విషయం. ఈ వీడియోలో ప్రేమలో ఎదుగుదల ఉండాలి అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోబోతాం. చూడండి, తెస్సలోనికయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. మరియు మన ప్రభు అయిన యేసు తన పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను పరిశుద్ధత విషయమై అనింద్యమైనదిగా ఆయన స్థిరపరచుటకై మేము మీ ఎడల ఎలాగు ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభువు దయచేయునుగాక.
ఇక్కడ చూడండి, మనము ప్రేమ చూపించే విషయంలో వర్ధిల్లాలి. పౌలు భక్తుడు అంటున్నాడు, మేము మీ ఎడల ప్రేమ ఏ విధంగా చూయించామో ఆ చూయించే విషయంలో ప్రేమను దినదినము ఎట్లా అభివృద్ధి చెందే విధంగా చూయించామో అట్లాగే మీరు కూడా ప్రేమను చూయించాలి. ఎవరికి చూయించాలి? ఒకని ఎడల ఒకడును, అంటే సంఘములో ఉన్న ఒకరి ఎడల ఒకరు. ఆ తర్వాత చూడండి, మనుషులందరి ఎడల, అంటే సంఘములో లేని వారి ఎడల కూడా ప్రేమను చూయించాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన సత్యం. బైబిల్ గ్రంథంలో ప్రేమ అనేది అత్యంత ప్రాముఖ్యమైనదిగా మనం గుర్తించవచ్చు. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయం మూడో వచనం, బీదల కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. పదమూడవ వచనం, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిల్చును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమ. కాబట్టి మనము పరిశుద్ధాత్మ కలిగిన వాళ్ళం. దేవుని ఆత్మ లేకపోయినట్లయితే మీరు శరీర సంబంధులే కానీ ఆత్మ సంబంధులు కాదు అంటారు. మనం ఆత్మ సంబంధులము కాబట్టి దేవుని ఆత్మను కలిగి ఉన్నాం. ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు నా వాడు కాడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఆ విధంగా కూడా మనము క్రీస్తు ఆత్మను కలిగి ఉన్నాం, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నాం. కాబట్టి ఈ పరిశుద్ధాత్మను కలిగి ఉన్న మన మనము దేవుని ప్రేమను, క్రీస్తు ప్రేమను పంచేవాళ్ళంగా ఉండాలి. ఆ ప్రేమను పంచే విషయంలో వృద్ధి చెందుతూ ఉండాలి. చూడండి, రోమీయులకు రాసిన పత్రికలో మనకు ఒక చక్కని మాట కనిపిస్తుంది. రోమీయులకు రాసిన పత్రికలో ఐదవ అధ్యాయం ఐదవ వచనం, ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కృమ్మరింపబడి ఉన్నది. రక్షణ అనుభవంలోనికి వచ్చిన నీలోన, నాలోన, మనందరిలోన దేవుని ప్రేమ కృమ్మరింపబడి ఉంది. పొంగి పొర్లి పారాలి ప్రేమ. ఇది విశ్వాసికి ఉండవలసిన ప్రేమ. వాస్తవానికి ఆ విధమైన ప్రేమ మన రక్షణ విషయంలో దేవుడు చూపిన ప్రేమ మహాప్రేమ అంటారు.
అయ కృప, అంత గొప్ప ప్రేమను మన పక్షంగా చూయించిన ఆ ప్రేమనే దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మనలో కృమ్మరించాడు. కాబట్టి ఆ విధమైన ప్రేమ చూపే విషయంలో మనము ఎదుగుతున్నామా అనే విషయాన్ని మనలను మనమే పరీక్షించుకోవటం, ఇంకొకరు కాదు. గతంలో ఎట్లా ఉన్నాము, తర్వాత ఎట్లా ఉన్నాము, ఇప్పుడు ఎట్లా ఉన్నాము, భవిష్యత్తులో ఇంకెట్లా ఉంటే దేవ దేవునిని ప్రేమించే వాళ్ళుగా ఉండాలి. అదేవిధంగా ప్రేమను చూపే వాళ్ళంగా ఉండాలి. మొట్టమొదటిదిగా చూడండి, మొదటిగా జ్ఞాపకం చేస్తూ ఉన్న విషయం ఏంటంటే దేవునిని లేదా క్రీస్తు ప్రభువును ప్రేమించాలి. దేవునిని ప్రేమించే విషయంలో చూడండి, ఒక మాట లూకా సువార్తలో చూస్తాము. లూకా సువార్త లూకా సువార్త పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. అతడు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలెననియు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెననియు వ్రాయబడి ఉన్నదని చెప్పెను. ఇక్కడ దేవునిని దేవునిని ఏ విధంగా ప్రేమించాలి, అట్లాగే నిన్ను వలె నీ పొరుగు వారిని కూడా ప్రేమించాలి అనే విషయాన్ని తెలియజేయబడటం జరిగింది. నీ పొరుగు వారిని అనే విషయ ఆ విషయాన్ని తర్వాత చూద్దాం. ముందు దేవునిని లేదా యేసుక్రీస్తు ప్రభువారిని ప్రేమించే విషయంలో మన అభివృద్ధి ఏ విధంగా ఉంది, ఎట్లా ప్రేమించాలి? పూర్ణ హృదయముతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకముతో ప్రేమించాలి. ఆ విధంగా మనము యేసు ప్రభువును ప్రేమించే విషయంలో దినదినము వృద్ధి చెందాలి. ఈ దీనిని చాలా సింపుల్గా దేవుని వాక్యం తెలియజేస్తుంది చూడండి. మొదటిదిగా జ్ఞాపకం చేస్తూ దేవునిని ప్రేమించే విషయంలో, యేసు ప్రభువును ప్రేమించే విషయంలో ప్రేమిస్తున్నామా లేదా అనేది జడ్జ్ చేసుకోవడానికి ఒక వచనం మనకు కనిపిస్తుంది. మొదటి యోహాను సువార్త, క్షమించండి, మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము మూడవ వచనం.
ఐదవ అధ్యాయం మూడవ వచనం, మనమాయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట. దేవునిని మనం ప్రేమిస్తున్నామా అనే విషయాన్ని, యేసు ప్రభువును మనం ప్రేమిస్తున్నామనే విషయంలో మనము ఆయనను ప్రేమించటానికి ఇక్కడ చూసిన వాక్యం ఏంటంటే ఆయన ఆజ్ఞలను గైకొనుట, ఆయన ఆజ్ఞల ప్రకారము జీవించుట. కాబట్టి ప్రియ సహోదరుడా సహోదరి, బైబిల్ గ్రంథంలో అనేక ఆజ్ఞలు ఉన్నాయి. ఆ ఆజ్ఞలు పాటించే విషయంలో మనము ఎన్ని ఆజ్ఞలను ప్రారంభంలో పాటించామో, ఆ తర్వాత ఆజ్ఞలు క్రమక్రమంగా పాటిస్తూ ఉన్నామా, పెంచుకుంటూ పోతూ ఉన్నామా? ఎందుకంటే ప్రారంభంలో మనకు కొన్ని ఆజ్ఞలే కనిపిస్తాయి, అంతవరకే పాటిస్తాం. ఆ తర్వాత బైబిల్ గ్రంథం చదివే కొద్దీ ఇంకా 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 కొన్ని ఆజ్ఞలు మనకు తెలియపడతా ఉంటాయి. కాబట్టి ప్రతి ఆజ్ఞను పాటిస్తూ వెళ్ళటం అనేదే ప్రాముఖ్యమైన విషయము. యేసుక్రీస్తు ప్రభువు కూడా ఈ లోకంలో ఉండగా ధర్మశాస్త్రాన్ని సంపూర్ణంగా పాటించాడు. అదేవిధంగా మనము కూడా దినదినము ఆయన ఆజ్ఞలను పాటించే విషయంలో తప్పిపోయిన ఆజ్ఞలను జ్ఞాపకం చేసుకుని, వాక్యం చదువుకొని ఆయన వాక్య ఆయన ఆజ్ఞలను పాటించటమే ప్రేమించుట. కాబట్టి ఆజ్ఞలు ఎక్కడ తప్పిపోయామో వాటి విషయంలో మనం ఇంకా బెటర్గా వెళ్ళటానికి, ఇంకా పాటించటానికి మనము ప్రయత్నం చేయాల్సి. అట్లాగే యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆజ్ఞ మాత్రం జ్ఞాపకం చేస్తాను. ఆయన ఆజ్ఞ, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. సిలువ కార్యము నేను సమస్త మానవాళి కోసం చేశాను. ఆ సిలువ కార్యము వ్యర్థం కాకుండా ఉండాలి అంటే మీరందరూ సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి. కాబట్టి ఆయన సువార్తను ప్రకటించటం కూడా యేసు ప్రభువును ప్రేమించుటే. ఆ విధంగా యేసు క్రీస్తు ప్రభు ఆజ్ఞలను పాటించే వాళ్ళంగా ఉండాలి. ఆ తర్వాత చూడండి, మరొక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను నేను. యోహాను సువార్త ఈ పదకొండవ వచనంలో కూడా అదే రాయబడి ఉంది. చూ చూడండి, ఇరవై ఏడవ వచనంలో రెండవ భాగం చూస్తున్నాను. లూకా పద పది ఇరవై ఏడు లో లూకా పది ఇరవై ఏడులో రెండవ భాగం, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను. అట్లాగే ఇప్పుడు యోహాను సువార్తలో శిష్యులతో యేసు ప్రభు అన్న మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. రెండవదిగా పదమూడవ అధ్యాయం, యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం, మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను, నేను మే మిమ్మును ప్రేమించినట్లే మీరును ఒకరిని ఒకరు ప్రేమించాలి.
మనము ఎట్లా ప్రేమించాలి అంటే యేసుక్రీస్తు ప్రభు మనలను ఏ విధంగా ప్రేమించాడో ఆ విధంగా ప్రేమించాలి. కాబట్టి ఒకరిని ఒకరు, ఇది సంఘపక్షముగా మనకు తెలియచేస్తూ ఉన్న విషయము, కుటుంబ పక్షముగా మనము మనకు తెలియచేస్తూ ఉన్న విషయము, ఒకరిని ఒకరు ప్రేమించే విషయం విధంగా ఏ విధంగా యేసుక్రీస్తు ప్రభువు ఒకరిని ఒకరు ఎట్లా ప్రేమించమన్నాడంటే నేను మిమ్ములను ప్రేమించినట్లే. చూడండి, అదే విషయాన్ని ఎఫెసీయులకు రాసిన పత్రికలో కూడా చెప్తాడు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనం, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను, అలాగుననే మీరును ప్రేమ కలిగి ఉండుడి. కాబట్టి ఎట్లా ప్రేమించాలి మనము అంటే, ఎట్లా యేసుక్రీస్తు ప్రభు మన కొరకై తాను అర్పణగా బలిగా అర్పించుకున్న విధంగా మనం కూడా మన అవసరతలు మనవి కాకుండా ఎదుటి వాళ్ళ యొక్క అవసరతలు కూడా మన అవసరత అంత ప్రాముఖ్యమనే విషయంగా ఆ విధంగా ప్రేమించే వాళ్ళంగా ఉండాలి. కుటుంబ విషయంలో కానీ, సంఘ విషయంలో కానీ, బంధువుల విషయంలో కానీ ఆ విధమైన, అంటే దీన్ని అగాపే ప్రేమ అంటారు, త్యాగ సహితమైన ప్రేమ. మరి మన ప్రేమ ప్రారంభం నుండి ఎట్లా ఉంది? వాళ్ళు ప్రేమిస్తే మనం ప్రేమిస్తున్నాము, లేదనుకున్నట్లయితే లేదా, అది కాదు. మనలో కృమ్మరించబడిన ప్రేమ దైవ ప్రేమ. కాబట్టి మనకిక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్న విషయం ఏంటంటే, ఆ దైవ ప్రేమతో మనము జీవించే జీవితం అనేది కొనసాగాలి. సంఘములో ఒకరిని ఒకరు సంఘములో మన ఒక శరీరంలో అంగాల వలె ప్రేమించాలి. ఆ ప్రేమ విషయంలో మనకు ఏ విధంగా ఉంది, సంఘ విషయంలో ప్రేమ ఏ విధంగా ఉంది, వాటిలో ఉన్న ఎదుగుదలను బట్టి మన అభివృద్ధి అనేది ఉంటుంది. మనము ఆ అనుభవంలోనికి ఉన్నట్లయితే మన ప్రేమ దినదినము వృద్ధి చెందు. చూడండి, మత్తయి సువార్తలో వాక్యం ఈ విధంగా తెలియజేస్తా ఉంది. చూడండి, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై మూడు నలభై నాలుగు వచనాలు. నీ పొరుగువానిని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న తండ్రికి కుమారులయ్యుండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. ఒక్కసారి మనల్ని మనల్ని బడ్జెట్ చేసుకుందాం. మన ప్రేమ డెవలప్ అవుతుందా అన్నట్లయితే మనకు తెలిసిన వాళ్ళని, మనలను ప్రేమించే వాళ్ళను ప్రేమిస్తూ ఉన్నామా? ఓకే. మన ప్రేమ అభివృద్ధి చెందిందా లేదా అనేది జడ్జి చేసుకోవడానికి ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే చూడండి, శత్రువులను ప్రేమించే అనుభవంలో ఉన్నట్లయితే మన ప్రేమ ఎదుగుతూ ఉంది అని అర్థం. అంతేకాదు, మిమ్మలను హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ప్రార్థన మనం చేసే దానిని బట్టి కూడా మన ఆత్మీయతా స్థితిని అంచనా వేయవచ్చు. ప్రార్థన ఎవరి కోసం చేయమంటున్నారు? మనలను ఎవరు హింసిస్తారో వాళ్ళ కోసం ప్రార్థన చేయటం. ఆ విధమైన అనుభవంలో మనము ఉన్నట్లయితే ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్న వాళ్ళంగా కనిపించాలి. ఎందుకంటే మనం గమనించినట్లయితే యేసు ప్రభు యొక్క ప్రేమ, యేసు ప్రభు శత్రువుల కోసము తన ప్రాణాన్ని అర్పించాడు. శత్రువుల కోసం వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కాబట్టి వీరిని క్షమించమని వాళ్ళ కోసం ప్రార్థన చేశాడు. ఆ విధమైన ప్రేమ అనుభవంలో మనము దినదినము ఎదిగే వాళ్ళంగా ఉండాలి. ఇక మూడవదిగా మరొక విషయాన్ని జ్ఞాపకం చేసి నేను ముగించేస్తాను. చూడండి, మూడవదిగా ఇక్కడ చెప్పబడిన మాట తెస్సలోనికయులకు రాసిన పత్రికలో, తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ వచనంలో చివరి భాగం చదువుతుంది. మేము మీ ఎడల ఎలాగూ ప్రేమలో అభివృద్ధి వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడల, అంటే సంఘములో ఒకని ఎడల ఒకడు అంటే సంఘములో ఉన్నవాళ్ళు, మనుషులందరూ అంటే సంఘము వెలుపల ఉన్నవాళ్ళు, మనుషులందరి ఎడల ప్రేమలో అభివృద్ధి వర్ధిల్లునట్లు ప్రభు దయచేయునుగాక. సంఘము బయట ఉన్న వాళ్ళను కూడా ఆ విధంగానే ప్రేమించాలి. వారికి వారి అవసరతలు మన అవసరతలలాగా ఫీల్ అవ్వాలి. అందుకోసమే గమనించారా, ఎవరు నా లూకాసు వార్తలో అంటాడు చూడండి, నా పొరుగువాడెవడు అని అడిగిన సందర్భం. ఆ పొరుగువాడెవడు అంటే కష్టాలలో ఉండి దొంగల చేత చిక్కబడ్డ వానికి మంచి సమరయుడు పొరుగువాడు. ఆ మంచి సమరయుడు వలె మనం ఉండాలి.
కాబట్టి ఈ లోకములో ఉన్న ప్రతి ఒక్కరి పక్షముగా కూడా ప్రేమ చూయించే వాళ్ళంగా ఉండాలి. అతి ముఖ్యమైన ప్రేమ చూయించే సాధనం ఏంటంటే యేసు ప్రభువును వాళ్ళకు తెలియచేయటం, నిజమైన దేవునిని తెలియచేయటం. ఆ దేవునిని గ్రహించే అనుభవంలోనికి తీసుకుని వెళ్ళినట్లయితే రక్షణ భాగ్యం వస్తుంది. రక్షణ భాగ్యము ఒక మనిషి పొందుటకు మించిన ఆశీర్వాదము, ధన్యత ఈ ప్రపంచంలో ఇంకేది లేదు. అలాంటి ఆశీర్వాదాన్ని ఇవ్వటానికి మనము సువార్తను ప్రకటించటం ద్వారా వాళ్ళను ప్రేమించే వాళ్ళుగా ఉండటం జరుగుతుంది. అట్లాగే మనము సహజంగా క్రైస్తవులనే ప్రేమించటం కాదు, క్రైస్తవులనే ఎట్లా ప్రేమిస్తామో అట్లాగే అన్యులను సహితము ప్రజలందరి ఎడల మన ప్రేమ విస్తరించి వర్ధిల్లాలి. ఆ విధమైన ప్రేమ వర్ధిల్లే అనుభవంలో మనము ఉండునట్లుగా చూసుకోవాలి. ఒకసారి మన ప్రేమ గతంలో ఎట్లా ఉంది, తర్వాత ఎట్లా ఉంది, తర్వాత ఎట్లా ఉంది, తర్వాత ఎట్లా ఉంది, ఈ విషయాలను మనమే మనం అంచనా వేసుకుంటూ యేసు ప్రభువు యొక్క ప్రేమకు ఎంత దగ్గరగా ఉంది అనే విషయాన్ని బట్టి మన ఎదుగుదలను మనము అంచనా వేసుకోవచ్చు. ఆ విధంగా మనము అంచనా వేసుకొని దినదినము ప్రేమలో ఎదుగునట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు ప్రభు వారి నామంలో స్తోత్రాలు, వందనాలు. ప్రేమ స్వరూపివైన దేవుడవు, మీ ప్రేమను మా హృదయాల్లో కృమ్మరించారు. అందును బట్టి మీకు స్తోత్రాలు. మీ ప్రేమను మేము వెల్లడి చేసేవాళ్ళంగా దినదినము ఎదుగునట్లుగా సహాయం చేయమని వేడుకుంటూ, దేవా చేరి వచ్చిన ప్రతి ఒక్కరం మానవ మాత్రులము, అనేక అవసరతలు, బలహీనతలు ఉన్నాయి. వాటన్నింటినీ కూడా మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్. Praise the Lord.